నేను చూస్తాను. ఆ, నేను చూస్తా గురుగారు, జాయిన్
ఓకే శైలజ
ఆ, చూడండి శైలజ గారు.
ఇచ్చానండి. కో హోస్ట్ ఇచ్చాను.
పిలవమంటారా గురు?
ఇది చంద్రశేఖరానికి భాష్యం చెప్తా ఉంది అర్థం ఇప్పుడు. ఉమ్.
భారతి గారు కో హోస్ట్ ఇచ్చానండి. హోస్ట్ కంట్రోల్ చూడండి.
ఆ, ఓకే మేడం.
శ్రీమాత్రే నమః అండి.
పిలవమంటారా గురువు గారు?
వద్దండి. మార్కండేయ కృత చంద్రశేఖర అష్టకం. అష్టకము అంటే ఎనిమిది. అసలు మార్కండేయ కృతం ఏమిటండి? ఎప్పుడు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విశేషంగా చేసినటువంటి స్తోత్రము ఒక్కొక్క ప్రయోజనానికి. అది వారిని మాత్రమే కాదు, కొన్ని యుగాలు అయిపోయినా కూడా రక్షణనిస్తూనే ఉంటుంది. అటువంటి స్తోత్రంలో ఈ మార్కండేయ కృత చంద్రశేఖర అష్టకం చాలా విశేషమైనటువంటి. ఎవరికైనా ఆరోగ్యం బాలేదు, ప్రాణాపాయంలో ఉన్నారు, ఇక ప్రాణాలు వదిలేయడానికి సిద్ధపడుతున్నారు అన్నప్పుడు కూడా లేచి కూర్చోబట్టి కూర్చో పెట్టగలిగినటువంటి విశేషమైనటువంటి స్తోత్రం. ఎవరైనా జాయిన్ అవ్వచ్చమ్మా, రాత్రి వాళ్ళైనా పర్వాలేదు. మార్కండేయ కృత చంద్రశేఖర అష్టకం. నిజానికి పూర్వకాలంలో మృకండు అనేటువంటి ఒక మహర్షి ఉండేవారు. గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణ యందు ఆయన, ఆయన భార్య మరుద్వతి ఇద్దరూ కూడా చాలా శ్రద్ధ పూనిక కలిగినటువంటి వారు. అంటే గృహస్థాశ్రమంలో ఉన్నారు ఆయన. అయితే వీరిద్దరూ కూడా ఆ ఒక హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఒక ఆశ్రమం నిర్మితం చేసుకుని తల్లిదండ్రులతో కొంతమంది శిష్యులతో అక్కడ నివసిస్తూ ఉండేవారు. అయితే ఆ దగ్గర దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రాంతాల దగ్గరలో, ఆ అక్కడ అని కాదు, అయితే అక్కడ ఉన్నటువంటి గోవులన్నిటినీ కూడా వారు ఆ గోవుల్ని చేరదీయడం అంటే మన ఎప్పటి నుంచి వేదాలు అన్నీ కూడా పురాణాలు అన్నీ చెప్పేటువంటివి గోవుని సంరక్షించాలి, గోవుని పూజించాలి. అదే మన సనాతన ధర్మం మనకి నేర్పినటువంటి. కాబట్టి వారి గోవులన్నిటినీ కూడా చేరదీసి వాటికి కాస్త గ్రాసం పెడుతూ వాటిని పోషిస్తూ వాటి నుంచి వచ్చినటువంటి పాలతో చక్కగా ఆవు పాలతో శివార్చన చేస్తూ ఆ చక్కగా సంతోషంగానే ఉన్నారని చెప్పుకోవాలంటే వేరొక ధ్యాస లేకుండా వారు దైవాన్ని పూజిస్తూ ఆ మార్గంలో చక్కగా ఉన్నారు. అయితే మరుద్వతి కూడా అత్తమామలకు చక్కగా సేవ చేస్తూ ఉండేది, భర్తను సేవిస్తూ ఉండేది, శిష్యులను తల్లిలా కాపాడుతూ ఉండేది, వారికి కావలసినవన్నీ కూడా ఎప్పటికప్పుడు సమకూరుస్తూ ఉండేది. గృహస్థాశ్రమంలో వారి జీవితాన్ని పండించుకోవడానికి ఏదయిందో వాటిని వాళ్ళు చక్కగా సమర్థించుకుంటూ చక్కగా గడుపుతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న కొరత, వారికి పిల్లలు కలగలేదు. ఎక్కడ ఒక చోట ఏదో ఒకటి ఉంటుంది కదండి, అన్ని ఇచ్చేస్తే పరమాత్మ ఆ ఇవ్వకూడదని కాదు, గత జన్మ కర్మలు ఎక్కడో చోట అడ్డుపడుతూ ఉంటాయి అందాల్సిన అందకుండా. కాబట్టి పిల్లలు లేరు. అయితే మనం చూడండి, పరమేశ్వరుడు అన్ని ఇచ్చినా ఒకటి ఇవ్వకపోతే అన్ని ఇచ్చిన వాటిని పక్కన పెట్టి ఇవ్వని ఒక్కదాన్ని చూపెట్టి ఈయన ఇది ఇవ్వలేదు కాబట్టి నేను ఎందుకు దేవుణ్ణి మొక్కాలి అంటాం. అది ఇవ్వలేదు కనుక ఇన్ని నీకు ఇచ్చాడు, గత జన్మ చేసినటువంటి కర్మను అడ్డు పెట్టి ఇది కూడా ఇవ్వకపోతే ఎలాగే, ఇది నువ్వు అనుభవించాలి. కర్మని పరమేశ్వరుడు కూడా దాటించలేడు. నువ్వు అనుభవించాల్సినంత కర్మని అనుభవించకుండా చిన్నగా తీస్తాడేమో తప్ప పూర్తిగా కర్మని మాత్రం తీసి ఆయన పాడాడు. ఆయన శరీరాన్ని ఉద్ధరించుకోవడానికి ఇచ్చాడు. కానీ ఇది నాది నాది అనే తాపత్రయాలతో నువ్వేం చేస్తున్నావు? శరీరాన్ని ఉద్ధరించుకోవడం సంగతి ఎలా ఉన్నా, జన్మను తరింప చేసుకోవడం ఎలా ఉన్నా, లౌకికమైనటువంటి విషయంలో మనస్సును బాగా ఆ రగిల్చి రగిల్చి కోపము, క్రోధము, మనస్తాపము ఇలాంటివన్నీ కోరి తెచ్చుకుంటూ ఉంటాం మనం. అయితే వారు మాత్రం అలా చేయలేదు. పిల్లలు లేరన్న సాకుతో ఏ రోజు శివార్చనను మాత్రం మానలేదు. ఈశ్వరుడు ఇస్తాడని పూనికగా వారు శివార్చన చేస్తూనే ఉన్నారు. అయితే చాలా విశేషం, ఒక్కొక్కరి నమ్మకం అలా ఉంటుంది. అమ్మవారు ఇచ్చింది ఈ పలానా పిల్లలకి ఒక్కొక్కసారి ఒంట్లో బాగోదు, తీవ్రమైనటువంటి జబ్బులే చేస్తూ ఉంటాయి. అయితే అరే నేను రోజు పరమాత్మను పట్టుకున్నాను కదా, ఏమిటండి ఇలా జరుగుతోందంటే, ఏమో గత జన్మ కర్మ రూపంలో వచ్చింది, పట్టుకోగా పట్టుకోగా ఏదో తెలియని మిరాకిల్ చేసి ఆవిడే దాన్ని తొలగించేస్తుంది తప్ప ప్రతిరోజు ఆవిడ్ని తిడుతూ ఉంటే ప్రయోజనం ఏముంది? ఆవిడ ఏమీ పట్టి, నువ్వు తిట్టినా ఆవిడ పట్టించుకోదు, పొగిడినా ఆవిడ పట్టించుకోదు. బ్రహ్మమునకు ఎటువంటి వికారములు లేవు, సంకల్ప వికాలములు సంకల్ప వికల్పములు ఎప్పుడూ లేవు.
కాబట్టి ఏమైంది, ఒక రోజు ఇలాగే గడుపుతున్నారు సంతోషంగానే పాపం. ఇలా ఉండగా ఒక రోజు మృకండు బ్రహ్మగారు ఉండేటువంటి అంతఃపుర ప్రదేశంలోకి వెళ్ళి బ్రహ్మగారి సభలోకి మిగతా వారితో పాటు ఋషులతో ప్ర ప్రవేశించేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ప్రయత్నం అంటే వారందరితో పాటు కలిపి వెళ్ళారు. మిగిలిన ఋషులందరూ కూడా లోపలికి వెళ్ళిపోయారు. ఆయన అక్కడ ఉండేటువంటి ద్వారపాలకులు మాత్రం మీరు వెళ్ళకూడదు అని అడ్డు పెట్టారు. ఆయన చాలా ఆశ్చర్యపోయారు. అదేమిటి, నేనెందుకు వెళ్ళకూడదు అని ప్రశ్నించారు. మీకు సంతానం లేదు కాబట్టి బ్రహ్మసభ ప్రవేశార్హత లేదు అన్నారు. మృకండుని అవమానించడం వారి ఉద్దేశం కాదు. శాస్త్ర వాక్కు ఒకటి ఉంది, సంతానం లేకపోతే పితృ రుణం తీరదు. కాబట్టి ఎవరైనా వివాహం చేసుకోక బ్రహ్మచర్యంలోనే ఉండిపోతే ఇలాంటి బిడ్డల్ని కన్నారు కాబట్టి ఆ బిడ్డలు తల్లిదండ్రులను తిరిగేసి చెట్టుకు కట్టేస్తారు. అగస్త్య మహర్షి ఈ వృత్తాంతంలో మనము విన్నాము, లలిత చెప్పుకున్న మొదటి రెండు రోజుల్లో చెప్పిన గుర్తు నాకు. కాబట్టి దేవి భాగవతంలో కూడా దానికి సంబంధించిన కథ ఉంది. అందుకే నేను పెళ్లి చేసుకోను నేను పెళ్లి చేసుకోను అనకూడదు. పిల్లల దగ్గర కూడా మనం ఊరికి ఖాళీగా కూర్చుని ఏమి పని పాట లేకుండా పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని ఏమి నీ పెళ్ళి ఎప్పుడే నీ పెళ్ళి ఎప్పుడే అని అడగకూడదు. ఎందుకంటే దేనికైనా ఒక వయస్సు ఉంటుంది. చిన్న పిల్లల్ని అడిగినప్పటికి వాళ్ళు కాస్త మొహమాట పడుతూ ఉంటారు. బాగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అప్పుడే పెళ్ళేవిడు అంటారు, వాళ్ళకి ఏం తెలుసండి ముక్కు పచ్చలు అన్నటువంటి పిల్లలు. కాబట్టి వెంటనే ఏమవుతుంది, వద్దు ఇలా ఏదో ఒక మాట అంటారు. తదాస్తు దేవతలు ఎప్పుడూ ఉంటూ ఉంటారు. కాబట్టి అందుకని ఏది నోటికొస్తే ఏది పడితే అది మాట్లాడేయడం అలాంటివి చేయకూడదు. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చదువుకునే పిల్లల దగ్గర చదువు గురించే మాట్లాడాలి. వివాహం చూస్తున్నప్పుడు వారికి ఆ మాట చెప్తే సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు బాగా చక్కగా పెళ్లి అవ్వగానే ఎవరో అంటారు, అమ్మ శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు అని. వెంటనే ఆ పక్కన ఒక అమ్మలక్కలు లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు అంటారు అప్పుడే పిల్లలు ఏమిటి, ఇప్పుడేగా పెళ్ళయింది అంటారు. అది లేక ఎంతో మంది ఇప్పటికీ కూడా ఎంతమందిని చూస్తున్నాం అండి బాధపడ్డాం. తెలిసి తెలియక ఒక్క మాట అనేయకూడదు. ఎవరన్నా ఆశీర్వాదం ఇచ్చారంటే చక్కగా తదాస్తు, అది మంచిది. ఎప్పటికైనా ఆ వంశవృక్షం నిలబడాలంటే పిల్లలు కావాలి, అందరూ కోరుకునేది అదే. వెంటనే ఆ మధ్యలో ఆపేటువంటి ప్రయత్నాలు ఏమీ చెయ్యకూడదు. కాబట్టి ఏమైంది, అది వారి తప్పు కాదు, శాస్త్రవాకు ఒకటి ఉంది కాబట్టి పితృ రుణం తీరదు. అందుకని ఏమైంది, మీకు లోపలికి వెళ్ళేటువంటి ఆ లోపలికి వెళ్ళనివ్వము అని చెప్పారు పాపం వాళ్ళు.
కాబట్టి ఏమైంది, రుణం తీరలేదు మృకండుడికి, అది దోషం. మృకండు మహర్షి ధర్మ సూక్ష్మం తెలిసి ఉన్నవాడు. నాకు అనపత్య దోషం ఉంది అని మనసులో కొంచెం బాధపడుతూ, అయ్యో నన్ను ఎందుకు ఈశ్వరుడు పితృరుణం నుంచి విముక్తిని చేయలేదు అని కాస్త బెంగ పెట్టుకుని ఆయన తిరిగి వచ్చేశాడు. సహజంగా సమాజం ఎలా ఉంటుందంటే అప్పుడైనా ఇప్పుడైనా ఎవరైనా ఒకరు బాధపడుతూ ఉంటే ఆ పక్కవారు పాపం దానికి ఇంకాస్త రాజేస్తూ ఉంటారు. కాస్త మహాత్ములు ఎవరైనా ఉంటే పర్వాలేదు దీనిదే ఉంది అని దానికి ఒక ఉపాయం ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. కాబట్టి వెంటనే అదే సమయంలో వేరొక ప్రదేశంలో ఉండేటువంటి మహర్షుల భార్యలు అక్కడ ప్రదేశంలో ఉండేటువంటి తపోవనములను దర్శించుకోసమని వచ్చారు. వారు మరుద్వతిని చూసి చాలా సంతోషించి, అమ్మ మేము చాలా దూర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చాం అంటే అప్పుడు కూడా వాళ్ళు చక్కగా ఒక చోటు నుంచి ఒకటి ఏదో పోట్లాక్ లాగా వెళ్తూ ఉంటారు కాబోలు, అలా వెళ్ళారు. కాబట్టి ఇక్కడ ప్రదేశంలో చూడడానికి వచ్చాం, మీకు కొంచెం దేవతార్చనకు అవకాశం ఇవ్వగలరా మాకు కొంచెం అని అడిగారు వాళ్ళు. అప్పుడు ఆవిడ మీరందరూ తప్పకుండా రండి మా ఇంటికి అని అందరినీ కూడా పాపం ఆహ్వానించింది. వారందరినీ పిలిచి పంచభక్ష పరమాన్నములతో చక్కటి భోజనాన్ని తయారు చేసి వాళ్ళకి భోజనం వడ్డించింది. అప్పుడు వాళ్ళ అమ్మ అలా మేము ఒక్కళ్ళం భోజనం చేయము, ఆ మేము తల్లులమే కదా, నీ పిల్లల్ని పిలు, నీ బిడ్డల్ని కూడా ఇక్కడ కూర్చోపెట్టమ్మా అన్నారు. అంటే మేము నివేదన చేసుకుని స్వీకరిస్తూ తత్ప్రసాదమును వారి చేతిలో కూడా ఉంచుతామన్నారు. అంటే ఆ పిల్లలతో కలిసి తినాలని వారి కోరిక. అదే ఆవిడ్ని పిల్లల్ని పిలవలసిందే అని కోరారు. అప్పుడు మరుద్వతి అమ్మ, నేను తక్కువ నోముల్లో వచ్చాను కాబోలు, నా నోము ఫలించలేదు, నాకు పిల్లలు ఇంకా కలగలేదు అంది ఆవిడ. మీ వంటి తపస్వినులు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో అన్నం తిన్న పుణ్యం చేత నా కడుపు పండుతుందని అనుకుంటున్నాను, దయచేసి స్వీకరించండి అన్నారు. అప్పుడు వాళ్ళు వెంటనే, అమ్మ ఏమీ అనుకోవద్దు, పురుషుడు పురుషుడు పుత్రురుణ పురుషుడు పితృరుణం తీరడం కోసమే సంతానం ఆపేక్షించి క్షేత్రముగా భార్యను స్వీకరిస్తారు. మీరు గృహస్థాశ్రమంలో ఎందుకు ప్రవేశించారో తత్ ఫలితాన్ని ఇప్పటికీ పొందలేకపోయారు కాబట్టి అలా బిడ్డలు లేని ఇంట మేము భోజనం చేయము, ఇదివరకు అట్లా ఉండేది కాబట్టి చెయ్యమని వెళ్ళిపోయారు పాపం. అప్పుడు మరుద్వతి ఎంత ఎవరికైనా కూర్చుని పెట్టి అంతా పెట్టాక మేము ఇప్పుడు భోజనం చేయమమ్మా అని వెళ్ళిపోతే చాలా బాధే కదండి అది. కాబట్టి వెళ్ళిపోగానే ఆవిడ కాస్త మనసు కించితే ఇంకా చాలా ఎక్కువే చిన్నబుచ్చుకుంది, చాలా బాధపడింది. భర్త ఎప్పుడు వస్తారో, భర్తగా పాపం ఆ విషయం ఇంకెవరికి చెప్పుకుంటుంది, భర్త కోసం పాపం ఎదురు చూస్తుంది.
ఆ సమయంలో ఆవిడ కాస్త బాధపడుతూ కూర్చుంది. అదే సమయం మృకండు మహర్షి కూడా చాలా బాధతో ఇంటికి వచ్చాడు. ఆయన భార్యను చూసి, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడిగారు. జరిగిన విషయం చెప్పింది. అప్పుడు ఆయన కన్నులు కూడా నీరు కారింది. సంతానం కలగకుండా గల దోషం పరిహరించబడడం ఈశ్వర అనుగ్రహంగా ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి సుబ్రహ్మణ్య అనుగ్రహ అనుగ్రహం మీదనే వంశవృద్ధి ఆధారపడి ఉంటుందని శాస్త్రం. ఇప్పటికీ కూడా అందుకని పిల్లలు ఎవరైనా కూడా లేని వాళ్ళు వెంటనే సుబ్రహ్మణ్యుడిని, కళ్యాణం జరగనటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్యుడిని, పిల్లల ఆరోగ్యం బాగోకపోతే సుబ్రహ్మణ్యుడిని ఆరాధిస్తూ ఉంటారు. ఆయన తద్దోషం ఏదైనా ఉంటే దాన్ని పరిహరి ఆ దాన్ని ఆయన తీసివేస్తారు, పరిహరిస్తారు. అప్పుడు అయ్యయ్యో మరుద్వతి, ఏ ఏక కారణంలోకి ఇద్దరము కూడా బాధపడుతున్నాము. ఈశ్వరుడు ఉన్నాడు, ఇన్ని రోజులు మనం చేసిన పూజకి ఆయన ఏమి మనల్ని బాధ పెట్టడు, నేను ఆయన గూర్చి తపస్సు చేస్తాను, బయలుదేరుతున్నాను అని తపస్సు చేసుకోవడం కోసం అని బయలుదేరి ఒక మారేడు వనం నందు శివలింగమును ప్రతిష్ఠించి దానికి రోజు అర్చన చేస్తూ తపస్సు చేస్తూ ఉన్నారు. మరుద్వతి తపస్సు చేస్తున్నటువంటి భర్త గారికి అన్ని అందిస్తూ ఆయన క్షేమమును విచారిస్తూ తాను కూడా ఖాళీ సమయంలో పరమేశ్వర ఆరాధనే చేస్తూ ఉంది. తప్ప ఇద్దరు ఒకరికొకరు దెబ్బలాడుకోవడం లేదు, ఒకరి మనసు ఒకరి ఎరిగి అర్ధనారీశ్వరులు ఆ పరమేశ్వరుని పట్టుకునేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి కష్టాలు ఎప్పుడూ కూడా చెప్పుకోవలసిన వాళ్ళకి చెప్తే తీరుస్తారు తప్ప నా బోటి వాళ్ళకి చెప్తే నా బోటి వాళ్ళు కూడా వెళ్ళి ఎవరికి చెప్పాలి, అమ్మవారికి అయ్యవారికో చెప్పాలి, తీర్చేటువంటి వారు వారు. కాబట్టి ఏ కష్టం వచ్చినా ముందు మీ పూజా గదిలో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు అయినటువంటి పరమేశ్వర పార్వతీ పరమేశ్వర జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు, మన అందరికీ వారే, ముందర వారికి చెప్పుకోగలగాలి. వారు ఏం చేశారు, ఆయనకే చెప్పుకుందాం అనుకున్నారు. కాబట్టి చక్కగా తపస్సు చేస్తూ ఉన్నారు. ఆవిడ కూడా ఆయనకి సహకరిస్తూ ఉంది. ఇలా సహకరిస్తూ ఉంటే నా ఈలోపు శంకరుడేమి ప్రత్యక్షం అవ్వలేదు గాని నారద మహర్షి కైలాసమునికి వెళ్ళి శంకర్ని చూసి, తండ్రి నిన్ను నమ్మి ఆ దంపతులిద్దరూ తపస్సు చేస్తున్నారు, ఇలా పిలిస్తే పలికేవాడివి, వారిని ఇంకా ఎన్నాళ్ళు పరీక్షిస్తావయ్యా అన్నారు. శంకరుడు మహర్షికి ప్రత్యక్షమై, నీకు పదహారేళ్ల వయస్సు కలిగినటువంటి కుమారుడు కావాలా, లేదు పూర్తిగా నూరు సంవత్సరాలు ఉండి ఆ అధర్మ మార్గంలో ఉండేటువంటి వాడు కావాలా, ధర్మ సూక్ష్మం ఎరిగినటువంటి వాడు కావాలా అని అడిగారు. వెంటనే వారు ధర్మముని ధర్మం తెలిసినటువంటి వారు వారు ధర్మం కలిగినటువంటి వాడే కావాలన్నారు. కొన్ని రోజులు కుమారుడు పుట్టాడు, మార్కండేయుడు అని పేరు పెట్టారు. దంపతులు ఇద్దరు కుమారుణ్ణి చాలా గారాబంగా పెంచుకుంటూ ఉన్నారు. పిల్లవాడు కూడా పరమేశ్వర అనుగ్రహంతో పుట్టినటువంటి వాడేమో తేజో వంతుడై ప్రకాశిస్తూ అన్ని విద్యల్లోనూ చక్కగా ప్రావీణ్యాన్ని సంపాదిస్తూ చాలా చక్కగా ఉన్నారు. ఇలా రోజులు గడిపేస్తూ ఉండగా ఒక రోజు నారద మహర్షి అక్కడికి వచ్చారు. మృకండ దంపతులు మహర్షికి అర్ఘ్యపాద్యాలు సమర్పించారు. నారదుడు మృకండంతో, మృకండ అంటే అప్పటికి ఆ పిల్లవాడికి చక్కగా అన్నీ కూడా వయస్సు పెరుగుతోంది, నిండు యవ్వనంలోకి వచ్చాడు. చూసిన వారందరూ కూడా ఇంటికి వచ్చిన వారు అబ్బా తండ్రికి మించినటువంటి తనయుడు అనుకున్నారు. ఏమి బ్రహ్మ విద్యా పాఠవంలో ఎంత చక్కగా శాస్త్రము వేదమును పఠిస్తున్నాడు, ఎంత తేజస్సుతో వెలిగిపోతున్నాడని ఇంటికి వచ్చిన వారి కళ్ళన్నీ కూడా పిల్లవాడి మీద ఉన్నాయి. చాలా విశేషంగా తల్లిదండ్రులు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా విశేషంగా ఆనందపడుతూ ఉన్నారు. పిల్లవాడికి పదిహేను సంవత్సరాలు పూర్తయ్యే పిల్లవాడి పుట్టినరోజు వస్తోంది. అదే సమయానికి నారద మహర్షి వచ్చారు. ఏమిటండి వచ్చి ఏమన్నారు? ఓ మృకండ, నీకు ఒక్క విషయం జ్ఞప్తిలోకి ఉందా? ఆ పిల్లవానికి పదిహేనవ సంవత్సరం వెళ్ళి పదహారవ సంవత్సరం వచ్చింది. అది కూడా కొద్ది రోజుల్లో అయిపోబోతోంది. ఇక ఉపద్రవం కూడా వచ్చేస్తోంది. ఇలాంటి పిల్లవాడికి ఏదైనా జరగరాదని జరిగితే మీరు తట్టుకోగలరా? ఏమండి వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదండి, నారద మహర్షికి ఎందుకు వచ్చిందండి వెళ్ళి ఆయన ఇప్పుడు వాళ్ళు ఇద్దరిని చెప్పి బాధ పెట్టడం? ఎక్కడెక్కడ లోక కళ్యాణం కావాలో అక్కడక్కడ నారద మహర్షి వస్తారు తప్ప ఆయన ఏమి తంపులు మారి సినిమాల్లో చూపెట్టినట్టు అగ్గిపుల్ల స్వామి ఏమి కాదు. ఎక్కడ కళ్యాణం జరగాలో అక్కడ లోక కళ్యాణానికి ఆయన వస్తారు. సినిమాల్లో చూపెట్టారు కాబట్టి ఎవరిని ఇద్దరు కొట్టుకుంటే చాలు మనం నారదుడిలాగా వెళ్ళి తుంపలు ఆ దాన్ని తంపులు పెట్టేస్తున్నాడు అంటారు. తప్పు, అది మహాపాప. నారద మహర్షి సామాన్యుడు కాదు. ఆయన పూర్వవృత్తాంతం తెలిస్తే ఆయనకి ఆ జన్మ ఎలా వచ్చిందో తెలుస్తుంది, నారద మహర్షి ఎలా అయ్యారో తెలుస్తుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. అటువంటి సత్సంగం వల్ల ఆయన నారద మహర్షికి నారదుడిగా జన్మ వచ్చింది. జన్మ రావడం ఏంటి, ఆయన నారద మహర్షిగా ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా పరమేశ్వరుని పాదాలు పట్టుకున్నటువంటి వారు చెడు చేయడానికి ఎప్పుడు వెళ్ళరు. నిత్యము నారాయణ నామస్మరణతో ఉండేటువంటి ఆయన నోట్లోంచి చెడు ఎందుకు వస్తుంది? ఎక్కడెక్కడ ఏది ఇప్పుడు వారు మర్చిపోకూడదు. ఇప్పుడు ఆ పిల్లవాడి యొక్క ఆయుష్ ఎలా అయినా కూడా నిలబడాలి, వారు ఏది పట్టుకోవాలో అది పట్టుకోవాలి. అందుకు నారద మహర్షి వచ్చి చెప్పాడు. ఇక ఆలస్యం అయిపోతుంది, వాళ్ళు పిల్లవాడిని చూసి మురిసిపోతున్నారు. సంగతి ఆ సంగతి వారికి గుర్తులేదు. ఇప్పుడు వారు గుర్తు చేస్తే కదా గబగబా పిల్లవాడికి చెప్తే పిల్లవాడు వెళ్ళి పరమేశ్వరి పాదాలు పట్టుకుంటాడు. అందుకని ఆయన వచ్చి గుర్తు చేశారు తప్ప వాళ్ళని బాధ పెట్టడానికి కాదు.
కాబట్టి ఏమైంది, ఇంకొద్ది రోజుల్లో పిల్లవాడు ఆయుష్ తీరిపోతోంది కదా అని చెప్పారు ఆయన. నారదుడు ఈ మాటలు చెప్పగానే మరుద్వతి ఉన్న పాటుగా కూలి పడిపోయింది. తల్లి కదండి, తట్టుకోలేదుగా. ఇంత తపోనిష్టా గరిష్ఠుడైనటువంటి మృకండు కూడా దుఃఖమును ఓర్చుకోలేక ఆయన కూలిపోయాడు ఉన్న ఫలంగాల. ఇంతలో మార్కండేయుడు గబగబా లోపలికి వచ్చి, మీరు ఎందుకు ఏడుస్తున్నారు నాన్నగారు అమ్మా అని చెప్పేసి అడిగాడు పాపం. అయితే వాళ్ళు ఏ సత్యం ఉందో ఆ సత్యమును ఎరుకలో పెట్టారు. వెంటనే పిల్లవాడు మాత్రం ఏ విచారము లేకుండా నవ్వుతూ నిలబడి అప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాడు. అది చూసినటువంటి నారదుడు ఆ పిల్లవాడి భక్తికి, విశ్వాసంకి, వాడి యొక్క ధృతి, వాడి ధైర్యం చూసారా? ఏ మీరు ఏ తపస్సు చేస్తే వాడు పుట్టాడో ఇప్పుడు వాడే తపించగల శక్తితో ఉన్నాడు అని చెప్పి ఆయన ఇవ్వకనే ఒక చిన్న క్లూ ఇచ్చి వెళ్ళిపోయారు. కాబట్టి ఏమిటి అంటే ఇప్పుడు ఆ పిల్లవాడిని ఆ పిల్లవాడే రక్షించుకోవాలి. అంటే పిల్లవాడు ఎవరిని పట్టుకుంటే రక్షింపబడతాడో వాళ్ళని పట్టుకోవాలి. కాబట్టి ఎవరి అందుకని నారద మహర్షి చెప్పగానే చెప్పారు, మీరు రోధిస్తున్నారు, ఆ పిల్లవాడు చూడండి ఎంత దృఢత్వంతో ఉన్నాడు, ఎంత విశ్వాసం, ఎంత భక్తితో ఉన్నాడో, విచారించట్లేదు, చక్కటి వేదాంతం చెప్తున్నాడు. ఎవరిని పట్టుకోలే ఆ పిల్లవాడికి తెలుసు, ఎవరు మీకు వరమిచ్చారో ఆయనే రక్షిస్తాడు అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి ఇంక తల్లిదండ్రులు శివార్చన పెంచారు, తపస్సు మొదలు పెట్టుకున్నారు మళ్ళీ. అయితే ఆ పిల్లవాడు ఏం చేశాడు, నాన్నగారు మీరేమి కంగారు పడకండి, అమ్మ మీరు కంగారు పడకండి, ఎవరు నన్ను మీకు ఇచ్చారో ఆయనే ఆయుష్ను కూడా ఇస్తారు. ఆయనకి బతకాలన్న కోరిక ఉందా లేదా అనేది పక్కన పెట్టండి, తల్లిదండ్రుల యొక్క బాధని తట్టుకోలేక ఆయన అలా అన్నాడు. మీరు బాధపడకండి, మీరు సంతోషంగా ఉండండి, ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు కదా ఆయనే చూసుకుంటాడు, మీరేమి బాధపడకండి అని చెప్పారు. వెంటనే ఆయన వెళ్ళి చక్కగా ఒక తపస్సుకి హిమాలయ పర్వత ప్రాంతంలో వెళ్ళి అక్కడ చక్కటి శంకరుని ఒక శివలింగాన్ని చేసుకుని దాన్ని అర్చిస్తూ ప్రతిరోజు కూడా ఆయనే నన్ను రక్షిస్తాడు అన్న పూనిక నమ్మకంతో శివుని పూజ చేస్తూనే ఉన్నాడు. అప్పుడు తల్లిదండ్రులకి నమస్కరించి నేను వెళతాను, ఎలాగైనా ఆయుష్ తీరిపోతోంది అన్నారు. ఒకవేళ ఆయన రక్షిస్తాడు, నేను ఆయన రక్షిస్తాడనే తప్ప చెప్పాడు తప్ప తల్లిదండ్రులకి భరోసా ఇచ్చాడు ఆయన. కాబట్టి వెంటనే తల్లిదండ్రులు దీర్ఘాయుష్మంతుడివై వెళ్ళిరా నాన్న అని చెప్పి ఆశీర్వదించారు.
శంకర్ని గురించి తపస్సు మొదలుపెట్టాడు. విశేషమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఆ చిన్న గుహలో చేసుకున్నాడు చక్కగా. చిన్న గుహను దేవాలయంగా నిర్మించి అక్కడ శివుణ్ణి చేసి ప్రతిరోజు అర్చన చేసి శివుణ్ణే తలుచుకుంటూ ఉన్నాడు. ఈ లోపు యమధర్మరాజు ఎక్కడికక్కడ ఎవరు ఎంత పరమేశ్వరుడు వరమిచ్చినా కూడా ఈయన వెంటనే చిట్టా రాసేసుకుంటారుగా, రాసేసుకున్నారు. ఎవరు ఎవరికి ఏమై ఏమిచ్చారు ఏమిచ్చారు అని రాసేసుకున్నారు. ఈ మార్కండేయుడు మార్కండేయుడి యొక్క ఇది తీరిపోతుంది ఆయుష్, కాబట్టి దూతల్ని పంపాడు, వెళ్ళండి మీరు వెళ్ళి ఆ మార్కండేయుడు ఆయుష్ తీరిపోతుంది ఇంకా తీసుకొచ్చేయండి, పాశములు బంధించి తీసుకొచ్చేయండి అన్నారు. యమదూతలు ఆయన ఎంత చెప్తే అంతే కదా, వెళ్ళి గబగబా పాశం వేయడానికి వెళ్ళారు. వెళ్ళాక లోపల గుహలోంచి వచ్చేటువంటి కాంతుల్ని వాళ్ళు ఆ తేజస్సుని తట్టుకోలేకపోయారు. గబగబా పరిగెత్తుకుని మళ్ళీ యముడి దగ్గరికి వెళ్ళారు. అయితే వెళ్ళగానే ఏమిటి ఏడి మార్కండేయుడు ఏది, పాసంలో ఎవరు లేరంటే ఖాళీ పాసాన్ని ఊపుకుంటూ వచ్చారు అని చెప్పాడు. అంటే ఏమో అక్కడికి మేము వెయ్యలేకపోతున్నాం, విపరీతమైన తేజస్సుంది, మేము లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేయలేకపోతున్నాం అన్నారు. అవునా, అంతటి గొప్ప తేజోవంతుడా, అంతటి గొప్ప తపస్సంపన్నుడా, నేను వెళ్తాను, ఏ మగాడు నన్ను ఆపుతాడో నేను చూస్తాను, ఎవరు నాకు అడ్డు వస్తారో నేను చూస్తాను అన్నారు. అంటే అహంకారము ఒకటి, రెండు ఆయనకి అర్థమైన రీతిలో పాప ఆయన ఆయుష్ తీరిపోయింది, తీసుకురావాలి, ఆయన ధర్మాన్ని ఆయన పాటిస్తున్నారు. కాబట్టి ఇంతలో నారద మహర్షి ఎదురు వచ్చారు. నారదుడికి నమస్కారం చేశారు యమధర్మరాజు. నారదుడు, ఎందుకయ్యా పంతాలు పట్టింపులు, వాళ్లకు ఉన్నది ఒక్క పిల్లాడు, మహర్షి కదా, పుత్రభిక్ష పెట్టిన వాడవు అవుతావు, వదిలేవయ్యా ఆయన్ని, ఎందుకు ఇప్పుడు తీసుకురావాలి అన్నారు. యమధర్మరాజుకు వెంటనే కోపం వచ్చింది. ప్రాణాలు తీసే తీరుతాను, ఎందుకంటే ఆయన వారి యొక్క ఆయుర్దాయం అంతే ఉంది, నేను తీసే తీరుతాను అని చెప్పేసి గబగబా ఆయన వెళ్ళిపోయాడు. ఎంత వారిస్తున్నా నారద మహర్షి యొక్క మాటను కాస్త కూడా చెవిని పట్టుకోలేదు, వెళ్ళిపోయారు. ఏముంది, ఆ పిల్లవాడిని అంతర్మ బహిర్ముఖుడిని చేస్తే సరిపోతుంది, కాబట్టి ఆ లోపలికి వెళ్ళలేకపోతున్నాడు, కాబట్టి ఆ పిల్లవాడినే తీసుకొచ్చేస్తే బయటికి సరిపోతుంది అనుకున్నాడు. అయితే ఆయన బాగా పిలుస్తున్నాడు, నీ ప్రాణాలు తీయడానికి వచ్చాను నేను, అదే నీకు మోక్షం, బయటికి రా అని పిలిచాడు. అప్పుడు మార్కండేయుడు అన్నాడు, ఒరి పిచ్చివాడా, నీకు కూడా ప్రభువు ఎవ్వడో వాడిని నేను ఆశ్రయించి ఉన్నాను, నాకు నీకు కూడా ప్రభు అయినటువంటి వాడిని నేను ఆశ్రయించి ఉన్నాను. కాబట్టి ఈ శరీరంలో ఉండిపోవాలని కాదు, నా తల్లిదండ్రుల కోరికలు తీర్చడానికి ఈ శరీరంలో ఉండాలనుకుంటున్నాను, అలా ఉండేట్టు చేయమని ఆ పరమశివుని ప్రార్థిస్తున్నాను. నేను ఆయన ఆరాధన చేస్తుండగా నువ్వు నన్ను ఏం చేయగలవు, ఎవ్వరూ నన్ను ఏం చేయలేరు. పిల్లవాడు కాస్తైనా భయపడలేదు, చక్కగా శివలింగమును కౌగిలించుకున్నాడు. ఆ చంద్రశేఖరుని చక్కగా ఆలింగనం చేస్తూ ఆయన ఆయన్నే తలుచుకుంటూ ఉన్నారు.
ఎంత పూనికదో తలుచుకున్నాడంటే ఇంకా ఇక్కడ యమధర్మరాజుకి విశేషమైనటువంటి కోపం వస్తుంది. బయటికి వస్తావా రావా, నీ మీద ఇప్పుడు పాసం వేస్తాను, వేస్తే ఏమైంది, ఏ ఏం వేసినా నాకు పర్వాలేదు. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం శింజినీకృత పన్నగేశ్వరమచ్యుతానల సాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిధవాలయ రభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. పంచపాదప పుష్పగంధపదాంబుజద్వయశోభితం పాలలోచన జాతపావక దగ్ధమన్మథ విగ్రహం భస్మదిగ్ధకళేభరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. మత్తవారణముఖ్యచర్మకృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధుతరంగశీకరసిక్తశుభ్ర జటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగవిభూషణం శైలరాజసుతాపరిష్కృత చారువామకళేబరం క్ష్మేలనీలగళం పరశ్వధధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. కుండలీకృత కుండలీశ్వర కుండలం వృషవాహనం నారదాదిమునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరపాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
భేషజం భవరోగిణామఖిలాపద మపహారిణం దక్షయజ్ఞ వినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భక్తిముక్తి ఫలప్రదం సకలాఘ సంఘ నిబర్హణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. భక్తవత్సలమర్చితం నిధిమక్షయం హరిదంబరం సర్వభూతపతిం పరాత్పరమప్రమేయమనుత్తమం సోమవారిన భూతాశన సోమపాద్యఖిలాకృతిం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. విశ్వసృష్టివిధాయకం పునరేవ పాలన తత్పరం సంహరంతమపి ప్రపంచమశేషలోక నివాసినం క్రీడయంతమహర్నిశం గణనాథయోత సమన్వితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఏమిటి ఏమిటి నువ్వు నన్ను చేసేది? నేను పట్టుకున్నది ఎవరు? నేను పట్టుకున్నది ఆ చంద్రశేఖరుణ్ణి, చంద్రుణ్ణి, చంద్రరేఖను శిరస్సుపై ధరించినటువంటి ఆయన. ఎంత ఆర్ద్రత ఉంటుందో చంద్రుడికి అంత ఆర్ద్రత కలిగినటువంటి ఆయన, అమూల్యమైనటువంటి రాళ్లతో నిండినటువంటి పర్వతాన్ని తన విల్లుగా చేసుకున్నటువంటి దేవుడు.